ఒక అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నిజం తెలిపించింది. ఈరోజు శాసనమండలిలో జరిగిన చర్చలో కూటమి ప్రభుత్వం వచ్చిన 8-9 నెలల కాలంలోనే 4 లక్షల ఉద్యోగాలు కల్పించేశాం అనే విధంగా ఒక వర్డ్ ఏదైతే గవర్నర్ ప్రసంగం దాంట్లో రాసినందుకు పూర్తిగా దాన్ని ప్రజల ముందు తెలిపించి ఇది కాదు, ఇంకా జరగలేదు అని చెప్పి కూటమి ప్రభుత్వం నిజంగా ఒప్పుకునేలా చేశారు. ఉదాహరణకి ఇదిగోండి, ఇది గవర్నర్ ప్రసంగం యొక్క లేఖ, అది ఆ ప్రతులు గవర్నర్ ప్రసంగాన్ని. ఇక్కడ 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు తర్వాత కల్పించబడింది అని రాసింది. దీని అర్థం ఏంటి? 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడింది అంటే కల్పించేసామనే కదా. అక్కడ ఏం చెప్పాలి? కల్పించబోతున్నాము అనేది ఒకటి, కల్పించబడింది అంటే ఇంకొకటి, రెండింటి చాలా డిఫరెన్స్ ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వరుడు కళ్యాణి గారు, ఈరోజు ఎమ్మెల్సీ వరుడు కళ్యాణి గారు క్లియర్గా ప్రభుత్వాన్ని ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించడం జరిగింది. దీనిపైన వెంటనే నారా లోకేష్ గారు లేచి ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్లో చదవండి, తెలుగులో అవకాశాలు ఉంది, అవకాశాలు వేరు, అక్కడ కల్పించబడింది మన పాయింట్, అవకాశాలు కాదు. ఇక్కడ నారా లోకేష్ గారు ఇంగ్లీష్లోనే చదవాలి, ఇంగ్లీష్లో మీకు రాదా అన్నట్టుగా మళ్ళీ ఎదురుదాడి మొదలుపెట్టాడు. తీరా ఇంకా చైర్మన్ గారు బొత్స సత్యనారాయణ గారు లేచాక అప్పుడు క్లియర్ కట్గా ఇంకా ఒప్పుకోవడం జరిగింది నారా లోకేష్ గారు.
ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలే కల్పించబడింది. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదే.
ఒప్పుకున్నారు చూసారా, 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని మేము చెప్పలేదు అని చెప్పి లోకేష్ గారు స్వయంగా ఈరోజు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఒక మీడియా డిబేట్లో 4 లక్షల ఉద్యోగాలు కల్పించేస్తున్నాం అని చెప్పి ఆయన కల్పించేసామనుకుంటా ఆయన ఉంది. ఇక మనకి ఎంత ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసినాయి, దాదాపు ఆయన కూడా 7,20,000 కోట్లు ఎంతో చూపించాడు. అబ్బో ఇంక ఇన్ని వస్తే ఇంకా రాష్ట్రానికి ఇబ్బంది లేదు 5 అనుకునే రీతిలో వాళ్ళ టీడీపీ సోషల్ మీడియా కానీ టీడీపీ మెయిన్ స్ట్రీమ్ మీడియా విచ్చలవిడిగా ప్రచారం మొదలుపెట్టింది. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బట్టబయలైంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 4 లక్షలు కాదు కదా, 4 కూడా ఉద్యోగాలు స్పష్టంగా వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇది ఈరోజు మాత్రం వరుడు కళ్యాణి గారు చాలా ఎక్సలెంట్గా మాట్లాడారు. ఒక్క నిమిషం.
గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష, గతంలో విధ్వంసం జరిగింది, ఇప్పుడు మేము సుపరిపాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష. అసలు సుపరిపాలన అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష. అంటే సూపర్ పథకాలు ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా 9 నెలల్లో 1,00,000 కోట్ల పైగా అప్పులు చేయడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. రోజుకి 50 మంది మహిళలపై అఘాయిత్యాలు, నేరాలు జరగడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష.
నారా లోకేష్ గారి రియాక్షన్ చూడండి.
అలాగే బెల్ షాప్ ద్వారా మద్యం ఏరులై పారడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే మెగా డిఎస్సి పై తొలి సంతకం పెట్టి 9 నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే
చాలా బాగా మాట్లాడారు ఆమె వరుదు కళ్యాణి గారు. ఇక బొత్స సత్యనారాయణ గారు కూడా ఫ్యాక్ట్స్ అనేవి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ప్రజలకి తెలిపించేదానికి ఆయన ఇన్వాల్వ్ అయిపోయి సీనియారిటీ బేస్ మీద, అంటే ఎల్ఓపి ఆయనే కాబట్టి పూర్తి స్థాయిలో అవును 4 లక్షలు కల్పించలేదని చెప్పారు, ఇది వాస్తవమే కదా, అంతే కదా అని చెప్పి ఆయన కానీ పెద్దరికంగా ఆయన బాగా మాట్లాడటం కానీ, ఒక రకంగా చెప్పాలనుకుంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, వాళ్ళు విష ప్రచారం అసెంబ్లీ సాక్షిగా ఈరోజైతే బట్టబయలైంది అక్కడ.